Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో బిర్యానీ చేస్తున్నామండి. దానికి కావాల్సిన పదార్థాలు బంగాళదుంప, క్యారెట్, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, పుదీనా, కొత్తిమీర. ప్రాసెస్ ఎలా చేయాలో మీకు చూపిస్తాను, చూద్దాం రండి. ఇవి బిర్యానీ మసాలా, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకు సరిపడినంత తీసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకు సరిపడినంత తీసుకోవాలి. మసాలా కూడా అంతే, మనకు సరిపడగా తీసుకోవాలి. అలా మనకు సరిపడగా నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. కొంచెం సేపు ఉండి క్యారెట్ ముక్కలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. దానిలో కొంచెం జీడిపప్పు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం ఫ్రెండ్స్. రెండు పచ్చిమిరకాయలు కూడా వేసుకుందాం మనకు కారానికి సరిపడగా. కొంచెం టమాటా ముక్కలు అవన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. కొంచెం బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకుందాం. ఇవన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం.
ఇదే.
బంగాళదుంప, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం వెల్లుల్లి పే అల్లం వెల్లుల్లి పేస్ట్,
ఇలా.
జీడిపప్పు జీడిపప్పు బిర్యానీ మసాలా అన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకుని తీసుకుందాం. నేను దీంతో వన్ కప్పు బియ్యం తీసుకున్నాను, కడిగేసి తీసుకున్నాను. బియ్యం తీసుకున్నాం కదా, దానికి one cup two cups water పోసుకోవాలి. వన్ కప్కి టూ కప్స్ వాటర్ తీసుకుని దాంట్లో పోసుకుని బాగా వాటర్ మరగనివ్వాలి. టేస్ట్కి సరిపడగా ఉప్పు కూడా వేసుకోవాలి ఆ వాటర్లోనే. సాల్ట్ వేసుకుని ఇలా బాగా కలుపుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత బియ్యం కూడా వేసుకోవాలి. వాటర్ బాగా బాగా మరిగినాయి చూడండి ఫ్రెండ్స్. మొత్తం రైస్ అంతా బాగా కలిపితే వేసుకుందాం. ఒకసారి గట్టి పెట్టుకుని తిప్పుకుందాం. తిప్పుకుని మూత పెట్టేద్దాం. ఇలా మూత పెట్టుకున్న తర్వాత త్రీ విజిల్స్ రావాలి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకుందాం. త్రీ విజిల్స్ వచ్చినాయి కదండి, ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. విజిల్ పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసుకుని గట్టి పెట్టుకుని ఒకసారి తిప్పుకుందాం పైనుంచి కిందకి.
బిర్యానీ చూడండి పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. దానిపైన కొంచెం నెయ్యి వేసుకుందాం. కొంచెం కొత్తిమీర కొంచెం కొంచెం కొత్తిమీర వేసు కొంచెం కొత్తిమీర కొంచెం పుదీనా వేసుకుని గార్నిష్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు బిర్యానీ ప్రాన్స్ కర్రీ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను నేను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఒకసారి నాకు కూడా చెప్పండి.